హాయ్ అండి అందరికీ, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈ రోజు అయితే మొదటి శ్రావణ శుక్రవారం కదా అండి, దానికి సంబంధించిన వ్లాగ్ అయితే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నీట్గా ఇల్లు వాకిలి తుడుచుకుని మంచిగా కల్లాపు చల్లుకుంటున్నాను. మాకు ఇక్కడ సిటీలో పేడ దొరకడం అంటే కష్టమే అండి. మాకు ఈ వీధిలో ఒక ఆవు ఉన్నది, ఒకటే ఆవు, కానీ దాని పేడ కోసం పోటీ పడే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి ఇంకా దొరకదనమాట.
ఉంది.
ఇప్పుడైతే కల్లాపు చల్లుకోవడం అయిపోయింది. ఒక పక్క మా పిల్లలు స్కూల్కి బయలుదేరుతున్నారు, ఇంకో పక్క మా ఆయన ఆఫీస్కి బయలుదేరుతున్నారు.
ఒక
ఒకవైపు ఆ హడావిడి, ఇంకోవైపు ఈ హడావిడి.
మొత్తం
మొత్తానికైతే నా పూజ అయితే మాత్రం వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాతే స్టార్ట్ అయిందండి. ఇప్పుడైతే ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. నేనేం పెద్ద పెద్ద ముగ్గులు ఏం వేయనండి, చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఆల్రెడీ పెయింట్తో ముగ్గులు వేసాను కదా, అవి కూడా నేనే వేసాను. ఇంకా ఇలానే స్కూల్కి లేట్ అయిపోతుంది కదా, రోజు మళ్ళీ పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే కష్టం అని చెప్పి ఆల్రెడీ పెయింట్తో వేసి ఉంచేసానండి. ఇలా చిన్న చిన్న ముగ్గులు, ఇంకా అక్కడ పెద్ద ముగ్గు వేద్దామన్నా కూడా ప్లేస్ కూడా లేదు కదా.
అండి.
తర్వాత అయితే ఇంకా తులసమ్మ దగ్గర కూడా కల్లాపు చల్లుకుంటున్నాను. ఇక్కడ కూడా ముగ్గు వేస్తానండి. నార్మల్గా అయితే నేను వీక్లీ టూ డేస్ మాత్రమే తులసి కోటని మంచిగా పసుపు రాసి బొట్లు పెడతాను.
నా
నార్మల్ డేస్లో అయితే మాత్రం ఇలా ఫ్లోర్ మీద కల్లాపి చల్లుకొని ముగ్గు వేసుకుంటానండి. ఈ రోజు శ్రావణ శుక్రవారం కదా అండి, మొదటి శ్రావణ శుక్రవారం. కొంతమంది టెంపుల్స్కి వెళ్తారు, టెంపుల్కి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకుంటారు. ఈ శ్రావణ మాసంలో అందరూ కూడా లక్ష్మీ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేస్తారు కదండి. మాకైతే మాత్రం ఆనవాయితీ లేదంట, మా అత్తయ్య వాళ్ళకి లేదు, అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా లేదు. అందుకని ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా వరలక్ష్మి వ్రతం చేయలేదండి. కానీ కొంతమంది ఏమని చెప్తున్నారంటే అదేం లేదు, వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవికి చేసేది కదా, ఎవరైనా చేసుకోవచ్చు. పాత రోజుల్లో ఏంటంటే చాలా మందికి ఆ వ్రతాన్ని చేసుకునే అంత స్తోమత కూడా ఉండేది కాదు, అందుకని చెప్పి ఇంకా చేసేవాళ్ళు కాదు. అది క్రమేపీ ఎలా తయారైంది అంటే ఇంకా ఆ వ్రతం చేయని వాళ్ళు ఇంకా ఆనవాయితీ లేనట్లే, ఇంకా వాళ్ళు చేయకూడదు అన్నట్లుగా ఇంకా మార్చారు. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చండి అని కొంతమంది చెప్తున్నారు. బట్ కొంతమంది ఏమంటున్నారంటే లేదండి ఆనవాయితీ లేకపోతే చేయకూడదు అని చెప్తున్నారు. సో ఈ రెండిట్ల మధ్య నేనైతే సతమతం అవుతున్నాను. ఎందుకైనా మంచిది మా అత్తయ్యకి ఒకసారి పర్మిషన్ అడిగేసి ఒకవేళ ఆవిడ చేసుకోవచ్చు అంటే రెండో శుక్రవారం అయినా చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈ రోజు మనం లక్ష్మీదేవికి పూజ చేస్తాం కాబట్టి మంచిగా లక్ష్మీదేవిలాగే రెడీ అవ్వాలి. మా చెట్టుకు పూసిన గులాబీ పువ్వుని పెట్టుకున్నాను. అలాగే రోజులాగా డ్రెస్ లో కాకుండా చీర కూడా కట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ద్వారబంధాలకి పసుపు రాసి బొట్లు పెడుతున్నానండి. ఈ ద్వారబంధాలకి పసుపు రాసి బొట్లు పెట్టే దగ్గర కూడా సిటీలో కొంతమంది అడ్డు చెప్తా ఉంటారు. ఇదైతే మా ఓన్ హౌస్ కాబట్టి పర్వాలేదు, బట్ చాలా చోట్ల ఏంటంటే రెంట్ హౌస్లో ఉంటాం కదండి, వాళ్ళు పసుపు రాసి బొట్లు పెట్టనివ్వరు. ఏంటంటే వాళ్ళకి ఆ ద్వారబంధాలు పాడైపోతాయంట. ఏమో అండి, అది నిజమా అబద్ధమో నాకైతే తెలియదు, అలా జరుగుతుందని చెప్పి ఒప్పుకోరు. అదే పల్లెటూరులో అయితే మంచిగా ద్వారబంధాలను కడుక్కుని మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదండి. సో ఇప్పుడు ద్వారబంధాలకు బొట్లు పెట్టడం అయిపోయింది.
నెక్స్ట్
నెక్స్ట్ తులసి కోటకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, రెండు తులసి కోటలు ఎందుకున్నాయని చెప్పి. ఇది మా సొంత ఇల్లు అండి, సొంత ఇంట్లో ఒక తులసి కోట. అలాగే మేము రెంట్కి కూడా వెళ్ళాము కొన్ని ఇయర్స్, ఇక్కడ కూడా ఒకటి ఉండాలి కదా అని చెప్పి ఒక చిన్న తులసి కోటను కొన్నాము.
అక్కడ
మళ్ళీ మేము మా సొంత ఇంటికి వచ్చేటప్పుడు మాతో పాటు తెచ్చుకున్నాము, అందుకనే ఇక్కడ రెండు తులసి కోటలు ఉన్నాయండి. ఇప్పుడైతే శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా పూజించుకోవాలో చెప్పుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు చాలా ప్రత్యేకమైనవంట.
ఈ శుక్రవారాల్లో అమ్మవారిని కనుక పూజిస్తే అమ్మవారు మన ఇంట్లోనే కొలువై ఉంటుందని అంటారు. శ్రావణ మాసంలో ఎన్నో పూజలు చేస్తాము, కానీ లక్ష్మీదేవి అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తాము. అమ్మవారికి sravanamamasam అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తన భర్త అయిన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందుకే అమ్మవారికి ఈ sravanamamasam అంటే చాలా ఇష్టం అంట. ఇక్కడైతే నేను పాదాలకి పసుపు రాస్తున్నానండి. నార్మల్గా అయితే ఊర్లో అయినా లేదంటే సిటీలో కూడా కొన్ని ఏరియాస్లో ఎలా ఉంటుందంటే ముత్తైదువుల్ని కూడా మనం పిలుస్తామండి పేరంటానికి.
ముత్తైదు
పేరంటానికి వచ్చిన ముత్తైదువులకి మనమే ఇలా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెడతాము. అలాగే తాంబూలాన్ని కూడా ఇస్తాము. కానీ నాకేంటంటే ఇక్కడ ఎవరూ తెలియదండి, అందుకనే ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను. తర్వాత ఇక్కడైతే నేను దేవుడి సామాన్లని అంటే రాగి సామాన్లు ఉంటాయి కదా, చెంబులు ముంతలు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటానండి, కానీ ముందు రోజు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఏంటంటే నాకు కుదరలేదు. ఇంట్లో టూ సెట్స్ ఉంటాయండి. ఈ రోజు పెట్టింది తీయకుండా రేపటి కోసం వేరే ఉంటాయి. కానీ నాకు ఇంకా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ముందు రోజు ఏం చేసుకోలేకపోయాను. ఇక్కడైతే ఇంకా అన్ని తోమేశాక రాగి చెంబులకి బిందెలకి కూడా చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను.
ఇది
ఇదైతే ఇత్తడి బిందండి, దీన్ని నేను దేవుడి గదిలో పెట్టుకుంటాను. అలాగే రాగి చెంబుల్ని కూడా ద్వారబంధం దగ్గర ఒకటి, తులసికోట దగ్గర ఒకటి పెట్టుకుంటాను. అమ్మవారి పూజని దేవుని గదిలో అయినా చేసుకోవచ్చు, లేదంటే వేరేగా పీఠం వేసుకుని అయినా చేసుకోవచ్చండి. ముందుగా ఒక పీటను వేసుకుని దానిపైన కొంచెం బియ్యం వేయాలి. తర్వాత ఆ బియ్యం పైన పసుపు కుంకాలను ఉంచి అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. అమ్మవారి ఫోటో అంటే ఇక్కడ మనం విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు, వెంకటేశ్వర స్వామితో కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు, ఓన్లీ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. తర్వాత అమ్మవారి ఫోటోని పూలతో అలంకరించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర తామర గింజల మాలైనా, కాయిన్స్ మాలైనా, చిట్టుగాజుల మాలైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. కొత్తగా తెచ్చుకున్న పసుపు కుంకాలని ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టుకోవాలి. అమ్మవారి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. నల్లపూసలతో కానీ ముత్యాల దండతో కానీ చేసిన దండ ఏమైనా ఉన్నా కూడా అలంకరించుకోవచ్చండి అమ్మవారి విగ్రహాన్ని. అమ్మవారి పాదాలు ఉంటే పూజలో పెట్టుకోవాలి, లేదంటే ఒక ప్లేట్లో అయినా అమ్మవారి పాదాలని బియ్యం పిండితో వేసి పెట్టుకోవచ్చు. రెండు ద్వీపపు కుద్దుల్ని రెండు సైడ్లు పెట్టాలండి. అమ్మవారి పూజలో మనం ఉప్పు ద్వీపాన్ని కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. దానికోసం మనం ఈ శుక్రవారం రోజున బయట నుంచి ఉప్పు తెచ్చుకుంటే చాలా మంచిదంట. అమ్మవారికి సువాసనాభరితమైన పూజ అంటే చాలా ఇష్టం.
అందుకే
అందుకే హారతి కర్పూరాన్ని చిదుముకొని ఆ పూజా సామాగ్రి పైన ద్వీపాల పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ద్వీపాలను వెలిగించేటప్పుడు నార్మల్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదండి, అగరబత్తితో మాత్రమే వెలిగించాలి. ఫస్ట్ వినాయకుడిని పెట్టుకుని వినాయకుని పూజ చేయాలండి. వినాయక పూజ అయిన తర్వాత మాత్రమే అమ్మవారికి పూజ స్టార్ట్ చేయాలి. పూజను స్టార్ట్ చేసే ముందు ఉప్పు ద్వీపాన్ని కూడా వెలిగించుకోవాలి. అలాగే పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం జరిపించాలి. ముందుగా అమ్మవారికి హారతిచ్చి ఆహ్వానించాలండి. తర్వాత అమ్మవారి ఫోటోకు బొట్టు పెట్టాలి. తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అమ్మవారి పాదాలపై వేసి మా ఇంటికి రాతల్లి అని ఆహ్వానించి దండం పెట్టుకోవాలి. తర్వాత కొంచెం చందనాన్ని నీళ్ళతో కలిపి పూలను ముంచి ఆ పూలతో అమ్మవారికి పూజను చేయాలండి. అలా పూలతో పూజను చేసే సమయంలో మనం అష్టోత్తరాలైనా లేదంటే లలిత సహస్రనామాలైనా, లేదు అవేవి మాకు రావు అంటే శ్రీ మాత్రే నమః అనే ఒక మంత్రమైన జపించుకుంటే సరిపోతుంది. తర్వాత అమ్మవారికి తాంబూలం ధూపాన్ని కూడా సమర్పించాలి. కొబ్బరికాయని కూడా నివేదించాలి. అలాగే కర్పూర నీరాజనాన్ని సమర్పించి అమ్మవారికి పాదాల దగ్గర పసుపు కుంకుమ పువ్వులు వేసి దండం పెట్టుకోవాలండి. ఇక ప్రసాదాలకు వస్తే మీ శక్తి కొలదే అమ్మవారికి మీరు చేయగలిగిన ప్రసాదాలని సమర్పించవచ్చు. ఈ విధంగా మనం శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ ఉదయం టైం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.